Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన varahi నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు కార్తీక అమావాస్య, అందులో adhivaram. మనకున్న దృష్టి దోషాలు, కన్ను దృష్టి, ఎవరైనా మన మీద ఎక్కువ కుళ్ళుకుంటున్నా ఇలాంటివన్నీ కూడా పోగొట్టి మనకు ధనాదాయం ఎక్కువగా కల్పించే ఒక నిమ్మకాయ pariharam అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు నిమ్మకాయ పరిహారాలు చే మీకు మీతో షేర్ చేయబోతున్నాను. ఈ నిమ్మకాయ పరిక పరిహారాలు మీకు ఏదైతే సులువుగా ఉంటుందో అది చేసుకోవచ్చు. మేము అన్నీ చేసుకుంటామంటే కూడా అన్నీ చేసుకోవచ్చు. రాత్రి పనుకోబోయే లోపల ఎప్పుడైనా కూడా చేసుకోండి. అందులో adhivaram కలిసి వచ్చింది amavasya అంటే మనకు ఇలాంటి నెగిటివిటీని తొలగించుకోవటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మనకు డబ్బు ఎక్కువగా వచ్చే కుబేరుల్ని చేసే ఒక మంచి కుబేర మంత్రవార్త అనేది కూడా మీతో షేర్ చేయబోతున్నాను. ఇక ఆ పరిహారాలు ఏంటి, ఎలా చేయాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలు మీతో షేర్ చేయబోతున్నానండి. వీడియో వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని, మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక రేపు amavasya adhivaram, అంతలో కార్తీక మాసంలో వచ్చిన amavasya అంటే చాలా పవర్ఫుల్ కదా. రేపటి రోజున మనం ఒక నిమ్మకాయ అనేది తీసుకోవాలండి. నేను మూడు పరిహారాలు చెప్తాను. మూడు చేసుకోవాలనుకుంటే మూడు నిమ్మకాయలు చేసుకోండి. లేదు అంటే మీరు ఎన్ని చేసుకోవాలనుకుంటే అన్ని నిమ్మకాయలు అనేది తీసుకోవచ్చు అనమాట. కొంచెం మచ్చ మనం పరిహారాలకి మనకు శుభం కలగాలి, మంచి కలగాలని చేస్తున్నాం కాబట్టి కుళ్ళిపోకుండా, మచ్చలు లేకుండా బాగుండే ఒక ఎల్లో కలర్లో ఉండే నిమ్మకాయలు అనేది తీసుకోండి అనమాట. ఇప్పుడు మొట్టమొదటిది, ఇది అందరికీ తెలిసిందేనండి, చాలా సులభం, అందరూ చేసుకోదగ్గది. అది ఏంటి అంటే నిమ్మకాయని రెండుగా కట్ చేసి రెండిటికి ఒక ఒక దబ్బకి పసుపు, మరొక దబ్బకి కుంకుమ పూసేసి దాంట్లో మూడు లవంగాలు, దీంట్లో మూడు లవంగాలు అనేది పెట్టేసి మీ గడపడ దగ్గర, మీ మెయిన్ వాకిలి ఉంటుంది కదా, మెయిన్ వాకిలి, ఆ గడపడ దగ్గర అటు ఇటు పెట్టడం. ఇది ఎలాంటి దృష్టి ఉన్నా, మన బ్యాడ్ ఎనర్జీ బయట నుంచి లోపలికి వచ్చేటప్పుడు ఎలాంటి బ్యాడ్ ఎనర్జీ ఉన్నా కూడా లాగేసుకొని మనకు ఫ్రెష్గా ఇంట్లోకి వెళ్ ఇంట్లోకి వెళ్తే ఎలాంటి బయటి చెడు ప్రభావం కూడా మన ఇంట్లోకి రాకుండా ఎంతగానో కాపాడుతుందన్నమాట. ఇది చాలా సులభంగా అందరూ చేసుకోదగ్గదే. అంతేకాకుండా చాలామంది కూడా బయట నుంచి వెళ్తూ అబ్బా భలే కట్టున్నారా ఇల్లు, అబ్బా వీళ్ళకేంటి అనే ఒక మంచి ఉద్దేశంతో చెప్పుకున్నా కూడా అది మనకు నరదృష్టి ప్రభావం అనేది పడుతుందన్నమాట. ఆ దృష్టినంతా కూడా ఈ యొక్క నిమ్మకాయ అబ్జర్వ్ చేసేసుకుంటుంది. కాబట్టి ఈ యొక్క సింపుల్ మెథడ్ అనేది కూడా పాటించండి. ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. ఇది రాత్రి పడుకోబోయే లోపల ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు అనమాట. పొద్దున్న చేసుకుంటుంటే పొద్దున్న కూడా చేసుకోవచ్చు. ఇక రెండవది, ఒక నిమ్మకాయ తీసుకోండి. ఆ నిమ్మకాయకి ఒక మంత్రవార్త అనేది రాయాలన్నమాట. ఈ యొక్క పర్టికులర్ ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రవార్త pariharam మాత్రం శుద్ధబద్ధంగా ఉంటేనే చేసుకోండి. అంటే పీరియడ్స్ అయితే చేయకూడదు, అలాగే నాన్ వెజ్ తిని చేయకూడదు. ఈ యొక్క కంపల్సరీగా ఈ రూల్స్ పాటించాలి. మనకు నిమ్మకాయ అంటే పరిహారాలకు చాలా పవర్ఫుల్, చెడును తొలగించడానికి, మంచిని చేకూర్చడానికి మనకు ఈ నిమ్మకాయ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ నిమ్మకాయకు పరిహారాల్లో చాలా మంచి ప్రాధాన్యత ఉంది. దేవగని, రాజగని అనే ఒక మంచి పేర్లతో కూడా పిలువబడే ఈ నిమ్మకాయ చాలా పవర్ఫుల్ అండి. కాబట్టి ఈ నిమ్మకాయ ఒకటి తీసేసుకొని నీట్గా కడిగేసుకోండి. దీని మీద గ్రీన్ కలర్ పెన్ను కానీ, స్కెచ్ కానీ, మార్కర్ కానీ, హైలైటర్తో కానీ మీరు ఒక మంత్రవార్త రాయాలి. అదేంటంటే, కుబేర పడవ నా దగ్గరకు చేరుతుంది, కుబేర పడవ నా దగ్గరకు చేరుతుంది అని మొత్తం ఆ నిమ్మకాయకి చుట్టూరు కూడా మీరు రాసేసుకోవచ్చు. గ్యాప్ లేకుండా కూడా ఫుల్గా కూడా రాసేసేయండి. ఈ యొక్క మంత్రవార్త అనేది రాసేసి మీరు చేతిలో ఆ నిమ్మపండు పట్టుకొని, ఆ రే రాసున్నారు కదా ఆ వార్త, చేతిలో పట్టుకొని మాకు ఎక్కువ డబ్బు చేరాలి, ఎక్కువ ఆదాయం రావాలి, ధనం ఎక్కువగా రావాలి అని చెప్పి మీరు మనస్ఫూర్తిగా ఆ కుబేర యోగం కలగాలని ఆ కుబేరుని తలుచుకొని ఆ ఒక పూజ గదిలో అనేది పెట్టేసేయండి. ఒక రాత్రి అంతా అలాగే ఉంచేసేయండి. అలాగే ఉంచేసి తెల్లవారాక మీరు స్నానం చేసి ఆ యొక్క నిమ్మ పండుని తీసుకెళ్ళి మీ బీరువాలో నగలు డబ్బు పెడతారు కదా, ఆ ప్లేస్లో అనేది పెట్టేసేయండి. ఇలా చేసి చూడండి, మీకు ఎక్కువ మీ ఇంట్లో డబ్బు అనేది చేరుతూ ఉంటుంది, మీకు కుబేర యోగం కలుగుతుంది. రేపు కార్తీక amavasya adhivaram కంపల్సరీగా ఈ యొక్క pariharam చేయండి తప్పకుండా. అది ఎన్ని రోజులు ఉండాలంటే మీరు ఎప్పుడైనా డబ్బు నగలు చూసేటప్పుడు చూడండి, అది కొంచెం ఎండిపోయింది అనుకుంటే అలాగే కూడా వదిలేసేయచ్చు బీరువాలోనే. లేదు కొన్ని కొన్ని మన టెంపరేచర్ ప్రకారం కొంచెం మెత్తబడతాయి అన్నమాట. అలాంటప్పుడు దాన్ని తీసి పడేసేసేయండి. అది అయ్యో మెత్తబడిపోయింది అని కూడా మీరు దిగులు పడాల్సిన అవసరం లేదు. ఎందువల్లంటే నిమ్మపండు అనేది వెదర్ని బట్టి మారుతూ ఉంటుంది కదా. మనం చేయాల్సింది పూజ గదిలో పెట్టి వన్ డే అయినా సరే మన బీరువాలో పెట్టుకోవాలి. అందువల్ల ఒకవేళ మెత్తబడిందంటే మీరు భయపడిన అవసరం లేదన్నమాట. వెదర్ని బట్టి అది మారుతూ ఉంటుంది, పండు అనేది న్యాచురల్గా ఉంటుంది కాబట్టి సో don't worry. ఇక మూడవ pariharam, ఒక నిమ్మపండు తీసుకోండి. ఈ నిమ్మపండుని నాలుగుగా కట్ చేయండి. నాలుగు అంటే ముక్కలు ముక్కలు చేయకుండా మనం గుత్తొంకాయకి అది విడిపోకుండా ఎలా అయితే కట్ చేసుకుంటామో అలా నాలుగుగా కట్ చేసి అందులో కుంకుమ కుంకుమ కొంచెం, అలాగే కల్లుప్పు కొంచెం పెట్టేసేయండి. పెట్టేసి ఒక ప్రమిద మీద పెట్టి మీరు దాని మీద కర్పూరం కర్పూరం అనేది పెట్టి మీ ఇంటి ముందు మీ గడపటి ఉంటుంది కదా, గడపటి ముందుంచి మామూలుగా గుమ్మడికాయ మనం కొబ్బరికాయ ఎలా దిష్టి తీస్తారో అలాగా దిష్టి తీయండి. ఒట్టి నిమ్మపండు మీద పెట్టి కాకుండా కుంకుమ, ఉప్పు, కర్పూరం పెట్టి మీ ఇంటికి మీ ఇంటి సభ్యులను కూడా నిలబెట్టి వాకిట్లో మీరు ఎవరైనా సరే పెద్దవాళ్ళు కానీ ఎవరో ఒకరు దిష్టి అనేది తీసేయచ్చు. ఆ దిష్టి తీసేటప్పుడు మాకు తీసుకోవచ్చు అంటే అలా తీసుకోకూడదండి.
ఒట్టి ఉప్పుతో అయితే తీసుకోవచ్చు, మనకు మనం ఒట్టి నిమ్మపండుతో అయితే తీసుకోవచ్చు. ఇలా కర్పూరం పెట్టి మనకు మనం తీసుకోవటం ప్రమాదం కనుక మనం ఇంటికి అలాగే మన వాళ్ళకి ఇంటి ముందు నిలబెట్టి మొత్తం తీసేస్తే ఎలాంటి దృష్టి, నరదృష్టి, కన్దృష్టి ఇలాంటివన్నీ కూడా పటాపంచలైపోతాయి. దాని తర్వాత ఆరిపోయిన తర్వాత మనం డస్ట్బిన్లో వేసేసి కాళ్ళు చేతులు కడిగేసుకోవచ్చు. రేపటి amavasya రోజున ఈ మూడు పరిహారాలు చేసి చూడండి. ఏది ఒక్కటి వీలైనా కూడా తప్పకుండా చేసుకోండి, మంచి ప్రయోజనం ఉంటుంది. అది ఫ్రెండ్స్, ఈ నిమ్మకాయ పరిహారాలు మీకు మంచి ప్రయోజనం కల్పించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై varahi.